ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ లింక్ అనేది యూజ్ చేసి జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం John Deere tractor and trolley అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టే John Deere fifty thirty six D I బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు సంవత్సరానికి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి ఇంత రిపేర్ కూడా ఏం లేదు. పవర్ స్టీరింగ్తో కలిగి ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే twenty to thirty percentage tyre life కలిగి ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు Trolley కూడా అమ్మకానికి కలదు. Trolley చూడడానికి విధంగా ఉంది. Trolley మాత్రం మంచి కండిషన్లోనే ఉంది, చూడవచ్చు. హెవీ Trolley, సైడ్ డోర్స్ కూడా బాగానే ఉన్నాయి. హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ట్రాక్టర్ అండ్ Trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నిర్మల్ డిస్టిక్ దస్తూరాబాద్ మండల్ రేవజీపేట విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే నాలుగు లక్షల తొంభై వేలు అని చెప్పారు. ఏ ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరిన్ని సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.